అను ఆయన ఒక కష్టం చేసుకొని బతికేటువంటి ఒక మనిషి. అలాంటి ఒక అమాయకుని దగ్గర నీలం మోహన్ పది సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పదహారు ఆ సంవత్సరంలో జాగిస్తా అని చెప్పేసి మాకు అక్కడ లేని జాగా మున్సిపల్ కబ్జా చేసినటువంటి జాగా మాకు చూపెట్టి, డమ్మీ డాక్యుమెంట్స్ మాకు చూపెట్టి మమ్మల్ని మోసం చేసి అడ్వాన్స్ కింద ఐదు లక్షలు కావాలి అని అంటే వేరే ఒక వ్యక్తి దగ్గర మేము ఐదు లక్షలకు మిత్తి తెచ్చి ఇచ్చి మోహన్ నీలం మోహన్కు ఐదు లక్షలు ఇచ్చినాం ల్యాండ్ విషయంలో. ఆ ల్యాండ్ విషయంలో మేము రిజిస్ట్రేషన్కు చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే ఆన్లైన్లో చెక్ చేస్తే అసలు ఆ ల్యాండే అక్కడ లేదు అన్నట్టు చూపిస్తుంది. మాకు ఇదంతా అవసరం లేదు మోహన్ అన్న, మా పైసలు మాకు ఇచ్చేసేయి అని మేము పెట్టుకున్నాం. ఇక ఇస్తా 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 అనబట్టి పది సంవత్సరాల నుండి ఆయన ఇవ్వడం లేదు తప్ప మేము ఇంటికి తిరగడమే ఉంది. తిరిగి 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 విసిగి విసిగిపోతున్నాం, అలసిపోతున్నాము. మేము మిత్తి తెచ్చిచ్చినటువంటి వ్యక్తి మా మా పీకల మీద కూర్చున్నాడు. తొమ్మిది లక్షల దాకా మిత్తి కట్టుకుంటూ వచ్చినాం మేము. ఇప్పుడు దాదాపుగా అంతవరకు కట్టుకుంటూ వస్తూనే ఉన్నాం. కూలీనాలు చేసుకుంటా రెక్కలతో చేసుకుంటా ఆ వ్యక్తికి మిత్తి కట్టుకుంటూ వస్తూనే ఉన్నాం. సంవత్సరం నుంచి మిత్తి కట్టడం ఆగిపోయింది. ఆ వ్యక్తి ఆగుతలేడు మా కోసం. అయినా సరే ఆ నీలం మోహన్ ఎట్లా చెప్తే మేము అట్లా వింటున్నాం. ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా రెండు నెలలకి ఇస్తా అని ఎన్నో కాగితాలు రాసిస్తుండు. ఆయన చెప్పిన చెప్పినట్టుగానే మేము రాజీ పడుకుంటా రాజీ పడుకుంటా మేము పోతూనే ఉన్నాం తప్ప ఆయన నుంచి మాత్రం రెస్పాన్స్ వస్తలేదు. మరి ఇట్లా ఇంకా ఇంకా ఎన్నేళ్ళు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఆయన చేతు లేదు, ఆ చేతి ఇరిగిపోయింది ఒకటి మొత్తం. ఆయన ఏం కష్టం చేసేటట్లేడు. నేను ఒక్కదాన్ని తల్లి ముగ్గురిని నేను ఇట్లా ఎట్లా సాదాలి? నాకా ఏం పని లేదు, ఏం గవర్నమెంట్ జాబా నాకు లేదు. కూలీ నాలి పని నేను చేసుకొని బతకాలి. ఇట్లా కూలీ నాలి చేసుకుంటే ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్ళు ఎట్లా చేయాలి, నేను ఆ వ్యక్తిని ఎట్లా సాదాలి, మేము ఎట్లా బతకాలి? ఉండడానికి కనీసం మాకు ఇల్లు కూడా లేదు. అట్లాంటి పరిస్థితుల్లో మేము మిత్తెకి తెచ్చి నీలం మోహన్కు ప్లాట్కి పైసలు ఇస్తే డమ్మీ ప్లాట్ చూపెట్టి మాకు మమ్మల్ని మోసం చేసి ఇట్లా ఇవ్వకుండా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఎవడేం చేస్తాడో నన్ను చూ నేను చూస్తా అన్నట్టుగా మమ్మల్ని ఉల్టా బెదిరిస్తున్నాడు తప్ప పైసలు అయితే ఇస్తలేడు. కాబట్టి ఇవి మా బాధను అర్థం చేసుకొని స్పందించి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ మేడం గారు, వెంకట వెంకటరమణారెడ్డి గారు, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు స్పందించి మాకు న్యాయం చేయండి అని కోరుకుంటున్న ఈ సభాముఖంగా దయచేసి మాకు న్యాయం చేయండి, మా పైసలు మాకు ఇప్పించండి. ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ ప్లాట్ ఉంటే ఆ వచ్చేటువంటి ఐదు లక్షలల్లో మేము ఎంతో చిన్నగా ఇల్లు కట్టుకుని ఉంటే నా పిల్లలకు అనేది ఆధారం అనేది ఉంటుండే. నాకు ఇప్పటి వరకు కూడా అత్తమామ సంపాదించినటువంటి ఆస్తి లేదు, భర్త సంపాదించినటువంటి ఆస్తి కూడా లేదు. ఖాళీ రెక్కల మీద బతుకున్నది. ఆ రెక్కల మీద బతుకుతోని కనీసం పిల్లల కన్నా ఆధారం ఉంటుందేమో.